నా సీక్రెట్ డిష్ నేను చేసుకుంటా.
హా?
నా సీక్రెట్ డిష్ నేను చేసుకుంటా.
అంత లేదులే గాని ఫస్ట్ నీకు క్లాసికల్ డాన్స్ కి టైం అవుతుంది, రెడీ అవ్వు ప్లీజ్ పూర్విక.
నేను చేసుకొని తింటా. 6.
వేస్తున్నాను, గారెలు వేస్తున్నాను.
మా నువ్వేమి ఇట్లాంటి ఎక్స్పెరిమెంట్లు చేస్తావు?
ఏ బాగున్నాయి మా, నిజంగా.
విను, అందరూ నన్ను వేసుకుంటున్నారు, మీ అమ్మకి రెస్ట్ ఇయ్యవు, మీ అమ్మ చేత పని చేయించుకుంటావు. Hi friends, hi friends
తన్నేసిందా?
అనేసింది.
ఏ నానా నిద్ర కళ్ళతో ఉంది మధు.
నిద్ర వచ్చేస్తుంది, నిద్ర సరిపోలే. ఇంక ఈ పిల్లలు ఏపేసింది మా ఊపమంట. ఎలా ఉంది టేస్ట్?
టేస్ట్ సూపర్గా ఉంది, నిజం బాగుంది.
నిజం చెప్పు. సో ఇలా చాలా బాగున్నాయి కదా, క్యూట్గా అనిపించినాయి నాకైతే స్టడ్స్. వాటిలో కొట్టాలి నువ్వు, కరెక్ట్ కొట్టు ఫాస్ట్ గా. ఏంటి మేడం ఏదో కొత్త రకం వెరైటీ వంట ట్రై చేస్తున్నారు ఏంటి?
వంట కాదు, గారెలు వేస్తున్నాను.
ఎందుకమ్మా అవసరమా, బయట నుంచి తెచ్చుకుంటాం కదా, రెస్ట్ తీసుకో.
బయట నుంచి కాదు, నేను చేద్దామని కప్పు బొంబాయి రవ్వ ఇది.
ఏం గారెలు ఫస్ట్ చెప్పు.
మరమరాలు
మరమరాలతో గారెలా?
పప్పు
ఆ, నువ్వు షాక్ అవ్వకలే ఉండు.
షాకు బాగుంటాయి. కప్పు బొంబాయి రవ్వ తీసుకున్నాను మా, అది మిక్స్ చేసేసి మెత్తగాను 3 కప్పులు మరమరాలు నానబెట్టాను.
ఆ, అర్థం కాల ఏంటి మళ్ళా చెప్పు.
3 కప్పులు మరమరాలు కప్పుతో తీసుకున్నాను, ఇందులో నానబెట్టాను.
ఆ, ఆ,
ఇది బొంబాయి రవ్వ కప్పు, ఇది మెత్తగా మిక్స్ చేసేస్తాను.
ఆ, ఆ. బొంబాయి రవ్వ మిక్సీ చేసేయాలా, వాటర్ వేయాలా?
వాటర్ వద్దు, మిక్సీ ఇది వాటర్ కింద ఉంటుంది కదా,
మరి ఇదెందుకు మిక్సీ చేయడము?
మెత్తగా ఉంటుందండి, పిండిలా ఉంటుందండి. ఇందులో పెరుగు,
ఉహుం. ఎందులో చూసావు అమ్మా ఈ వంట?
పచ్చిమిర్చి, అల్లం కోసాను. అంటే ఇలాగైతే మీ అమ్మాయి తిండ కాబట్టి
ఆగా మిక్సీ చేసేస్తావా?
ఈ రెండు మిక్స్ చేసేస్తాను. వేసి
మరమరాలు ఆల్రెడీ నానబెట్టేసావు, ఉప్మా రవ్వ.
ఉల్లిపాయ చిన్న ముక్కలు కోసి అప్పుడు గారెలు వేసి వేస్తాను.
ఏదో ప్రయత్నం చేయి.
తిన్నాక చూడు, అప్పుడు చెప్పు, బాగోపోతే అప్పుడు నన్ను తిట్టు.
ఎందుకమ్మా ఈరోజు మంచిగా రెస్ట్ తీసుకో, బయట నుంచి ఫుడ్ తెప్పిస్తాను. ఆ?
రెస్ట్ బయట ఫుడ్ ఎందుకు వచ్చిందంటే ఇంట్లో చేసుకుంటే హ్యాపీగా ఉంటుంది.
రెస్ట్ తీసుకో అమ్మా. ఇప్పుడు ఏంటి మిక్సీ అది బొంబాయి రవ్వ?
బొంబాయిలో మిక్స్ చేసేస్తాను.
ఓకే ఓకే. ఓ ఓ, ఓ.
చేసాక కలిపినట్టు చూపిస్తాను మళ్ళీ.
ఇప్పుడు చెప్పు, అది మిక్సీ పట్టేసావు కదా పౌడరు.
పౌడర్ మిక్సీ పట్టేసాను. ఇప్పుడు మరమరాలు కొంచెం మిక్సీ పడతాను.
మెత్తగా అయిపోతాయి కదమ్మా మిక్సీ పడితే.
మరి గారెలు మెత్తగా ఉండాలి కదా,
ఆహా, నూనె ఎక్కువ లాగేస్తుందేమో కదా.
అందుకే బొంబాయి రవ్వ.
3 కప్పులు మరమరాలకి 1 కప్పు బొంబాయి రవ్వ.
బొంబాయి రవ్వ.
ఓకే.
అసలు పచ్చిమిర్చి అల్లం ముక్కలు కోసి వేసుకోవచ్చు, కానీ మీ అమ్మాయి తింది కాబట్టి లేదు, అందుకే మిక్స్ చేసేస్తాను.
కానీ ఎక్కువ ఎక్కువ మండిపోద్ది.
అమ్మమ్మ మొత్తానికి తినలేదు.
అమ్మా
నా సీక్రెట్ డిష్ నేను చేసుకుంటా.
హా?
అబ్బా
నా సీక్రెట్ డిష్ నేను చేసుకుంటా.
అంత లేదులే గాని ఫస్ట్ నీకు క్లాసికల్ డాన్స్ కి టైం అవుతుంది, రెడీ అవ్వు please Poorvika.
నేను చేసుకొని తింటా. 6
Poorvika first ready అయిన తర్వాత కూర్చో.
అవుతా.
నాకు తెలియదు, వాళ్ళు ఫోన్ చేస్తే నువ్వు రావని చెప్పేస్తా. నీ ఇష్టం, చూసుకో, ఫోన్ చూసుకో, నీ ఇష్టం. రెండు మిక్స్ చేసి ఇప్పుడు ఏం చేస్తావు?
వేసేస్తాను.
సాల్ట్ వేస్తావా?
సాల్ట్ వేసాను, సాల్ట్ వేసాను. పచ్చిమిర్చి అల్లం ముక్కలు మరమల దాంట్లోనే వేసాను. పెరుగు కలిపి మిక్స్ చేసాను.
ఇప్పుడు గారెలు వస్తాయో లేదో చూడాలి, అంతేనా?
వస్తాయి మళ్ళీ ఏమంటా నేను ఇంకా.
నేనేం అడగలే అమ్మా.
ఇందులోనే కొత్తిమీర ఉల్లిపాయ ముక్కలు
కలిపేసుకొని గారెలా వేసేయడమే.
గాలిలో వేసాను.
ఓకే,
వేసాక చీపుతాను.
ఎంతవరకు వచ్చింది మేడం?
వేస్తున్నాను, గారెలు వేస్తున్నాను.
మా నువ్వేమి ఇట్లాంటి ఎక్స్పెరిమెంట్లు చేస్తావు?
ఏ బాగున్నాయి మా నిజంగా.
విను, అందరూ నన్ను వేసుకుంటున్నారు, మీ అమ్మకి రెస్ట్ ఇయ్యవు, మీ అమ్మ చేత పని చేయించుకుంటావు అని నన్ను తిడతా ఉంటారు. ఎవరిళ్ళలో మరి వాళ్ళ అమ్మలు పనులు చేయరేమో మరి, నాకు అస్సలు అర్థం అవ్వదు.
మనం అన్నీ పట్టించుకుంటే పనులు చేయలేము. అది అంటారు అన్నారని మళ్ళీ ఫీల్ అవడం అవసరం. మన పనులు మనం చేసుకుంటాం.
ఫీల్ అవడం కాదు, నేనేదో నిన్ను కష్టపెట్టేస్తున్నానని చెప్పేసి అసలు రెస్ట్ ఇయ్యవా రెస్ట్ ఇయ్యవా. ఏవి? ఓ బాగానే వచ్చినాయి.
బాగా వచ్చినాయి కదా, తిన్నాక టేస్ట్ చేసి చూపించు, మళ్ళీ అడుగుతాయి మళ్ళీ.
వద్దులే,
బాగున్నాయి మా నిజంగా. నీ ఒకటి తిన్నాను, చాలా బాగుంది.
తింటాలి. ఇది నిద్రకు వచ్చేసింది హిత్వి. ఏ
ఇటు అంటే నువ్వేనా?
ఇవి గారెలండి. ఏంటి మరమరాలతో మరమరాలే కానీ
మరమరాల గారెలు, మరమరాలు బొంబాయి రవ్వ.
ఏదో ఒకటి పేరు పెట్టు ఈ లోపు.
ఏం పేరు పెడతా? మరమరాల గారెలు.
ఓకే, హాయ్ ఎవ్రీవన్. సో మా హిత్విక్ అందరికి హాయ్ చెప్తుందండి. హాయ్ చెప్తానా? అదిగో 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 అదిగో. Hi friends, hi friends. Already పొద్దున్న లేచేసింది, లేచి మళ్ళా పడుకుంది, ఆడుకొని మళ్ళా లేచింది. ఇప్పుడు ఏంటి నిద్రకు వచ్చేసింది. ఇప్పుడు స్నానం చేపించాలి. స్నానం చేపించిన తర్వాత ఉగ్గు పెట్టాలి. ఓ నానా, ఓ లాల్ పోసుకుంటావా? లాల్ పోసుకుంటావా?
దాన్నా
లాల్ పోసుకుంటావా? పో, అమ్మమ్మ వచ్చింది, లాల్ పోసుకో పో.
స్నానం చేసేద్దాం. బాబు బాబు ఉచిత
సో మా అమ్మ గారెలు వేసింది కదా, ఏం గారెలు ఇవి?
మరమరాలు.
మరమరాలతో గారెలు వేసింది. టేస్ట్ చేసి చెప్తే ఎలా ఉంటుంది. మా అమ్మ ఆల్రెడీ తినేసింది. వీడియో తీద్దామంటే కుదరలేదు నాకు. పెట్టండి కామెంట్లు ఇప్పుడు కూడా, మీ అమ్మ చేసిస్తే నువ్వు తింటా ఉంటావా తింటా ఉంటావా అని. మా అమ్మ ఉంది కాబట్టి చేస్తుందండి. మా మదర్ నాతో లేకపోతే నేనే చేసుకోవాలి కదా, నాకెవరు బయట వాళ్ళు వచ్చి చెయ్యరు కదా. ఏ అమ్మైనా ఏ కూతురు దగ్గర ఉన్నప్పుడు కూతురు కష్టపడకూడదని చెప్పి ఏ తల్లైనా చేస్తుంది. నేను వీడియోలో చూపిస్తున్నాను కాబట్టి మీకు తెలుస్తుంది.
చాలా మంది వీడియోస్‌లో చూపియరు గదా! మరి వాళ్ళ ఇంట్లో వాళ్ళ మదర్స్ చేస్తారు కదా! మొత్తం వర్క్స్ అన్నీ చేసుకుంటారు. అన్నీ ఏ రోజు భారమని ఏ మదర్ అనుకోదు నాకు తెలిసి. బట్ కొంతమంది ఎందుకో అసలు అంటే వాంటెడ్‌లీ పెడతారేంటో తెలీదు. తెలుసు మా మదర్ నా దగ్గరే ఉంటుందన్న విషయం తెలుసు. అయినా వాంటెడ్‌లీ పెడతారేంటో తెలీదు. మీ అమ్మకి చాలా కష్టం. మా ఇంట్లో నాకు మెయిడ్ ఉంది. తనొస్తది, మార్నింగ్ వస్తది. ఇల్లు తోసి, తడిబట్టేసేసి, గిన్నెలు తోమేసి ఎళ్ళిపోద్ది. మళ్ళీ ఈవినింగ్ వస్తది. సో, వంటయితే వేరే వాళ్ళు మాట్లాడితే మా అమ్మ వంటకొద్దు నేనే చేసుకుంటానని. వంట మనిషిని కూడా మాట్లాడి పెట్టుకోవచ్చు. అండ్
అంటే నువ్వు చేసినప్పుడు వీడియో తీసి తెలదు కాబట్టి వాళ్ళు అలాగ అంటున్నారే. ప్రతి తల్లి బిడ్డకే వండి పెట్టుకుంటది, ఎవరైనా చేసుకుంటారు. నువ్వు చేసినప్పుడు వీడియో తీయవు కదా, నేను చేసినప్పుడు వీడియో చెప్తా కాబట్టి వాళ్ళు అలాగ అనుకుంటున్నారు.
కానీ నా మాట తీరు ఏంటంటే కొంచెం ఏదో గంభీరంగా అనిపించొచ్చేమో గానీ నా మాట తీరే అంత. నాకు తెలియనిదేంటంటే ఇప్పుడు నేను వీడియో తీసినాడు ఆవిడతో ప్రేమగా మాట్లాడేసి, వీడియో లేనప్పుడు కసిరేయచ్చా? అది కాదు గదా! నార్మల్‌గా ఎలా ఉంటానో, వీడియోలో ఎలా ఉంటానో, వీడియో బయట కూడా నేను అలానే ఉంటాను. అదే చూపిస్తాను. ఎవరు ఇద్దరు ముగ్గురు అంటే కావాలని అంటే మనుషులు హర్ట్ చేయాలనిపిస్తదో ఏంటో నాకు అర్థం అవ్వదు. ప్రతి ఇంట్లో మదర్స్ ఉంటారు. మదర్స్ ఇప్పుడు అమ్మాయికి పెళ్లి కాకముందు అమ్మ ఇంట్లోనే ఉంటుంది అమ్మాయి. సో, అమ్మనే చేసుకుంటది కదా అన్ని. పెళ్ళైన తర్వాత వేరే వాళ్ళ ఇంటికెళ్ళిపోద్ది అమ్మాయి. సో, మా మదర్ నాతో ఉంటుంది. ఉన్నప్పుడు తను దేవుని నుంచి చేస్తుంది, నేను కూడా చేస్తాను. కానీ నేనే వీడియో తీస్తాను కాబట్టి నేను చేసిన పనులు చూపియడానికి అవ్వకపోవచ్చు. అది ఏమో అనిపించింది గానీ, యాక్చువల్లీ స్నానం నేనే చేపిచ్చేదాన్ని. నాకు కొంచెము ఈ హ్యాండ్ పెయిన్ వచ్చేస్తుంది. సపోర్ట్ ఇవ్వట్లేదు. దానికోసం అని చెప్పి అమ్మ చేపిస్తుంది. లేకపోతే హిత్విక్ స్నానం నేనే చేపించుకున్నాను. బాగున్నాయమ్మా. అంటే క్రిస్పీగా ఉన్నాయి కొంచెం.
బాగున్నాయా?
మామూలు గారెలు మినప్పిండి వేరేలా ఉంటది కదా, ఇది పెరిగేసావు కదా, పుల్ల పుల్లగా బాగుంది.
బాగున్నాయి కదా నాన్న, బాగున్నాయి. అమ్మ నచ్చినాయి అంట.
ఈవినింగ్ స్నాక్స్లో కూడా మనం వేసుకొని తినొచ్చు ఈవినింగ్ టైం. పల్లెల చట్నీ. పూర్విక, టిఫిన్ చేయకుండా అంత ఉరుకులు పరుకుల మీద వెళ్ళావా క్లాస్కి నువ్వు?
ఇచ్చింది అమ్మమ్మ నాకు ఒక గారి. నాకు అమ్మమ్మ ఒక గారి ఇచ్చింది తినమని.
నేను అందుకే పొద్దున్నే లేచిన వెంటనే ఏం చెప్తా, ఫస్ట్ రెడీ అయ్యి కూర్చో నాన్న, టైం అయిపోతుందని చెప్పానా?
అమ్మమ్మకి అది గారి పంపించింది తినడానికి.
బాగున్నాయా? ఇంటికి వెళ్ళాక తిందు కదా.
ఏం కూర?
ఇంకా కూర చేయలే.
ఈరోజు మేము బయటికి వెళ్తున్నాం.
వెళ్దాం. కాదమ్మా, పూర్విని తీసుకొచ్చేలోపు దానికి ఉగ్గు తినిపించేస్తే అయిపోయాయి కదమ్మా.
నేను అక్కతో మాట్లాడుతున్నాను ఒళ్ళో పెట్టుకొని. అక్కతో మాట్లాడుతుంటే ఆయన సోత్తా నవ్వుతుంది, నవ్వుతా పడుకునిపోయింది అలాగా. గిరడ ఏం తినిపించిన అమ్మాయికి?
అందుకే పడుకు పెట్టేసాను.
12:30 అయిపోయింది.
లేచాక తినిపిస్తే కొంచెం తింటా కడుపు నిండాను.
ఇంకో 12:30 అయిపోయింది అప్పుడే.
నిద్రలో ఉన్నాడు అస్సలు తినరు. అమ్మాయి నిద్ర వచ్చేస్తుంది.
అయితే నేను ఈరోజు కొబ్బరి అన్నం చేసుకుందాం, నేను చేస్తా.
నువ్వే చెయ్యి.
సో బబుల్ చేతిలో పట్టుకొని తినిపించింది, మొత్తం ఇట్లా చేసింది, మొత్తం కింద పడేసింది.
నువ్వు కూడా అలాగే తిన్నావు నాన్న?
నీ కింద వాడలే అత్త.
నువ్వు నీకు తెలుసా నువ్వు ఎలా తిన్నావా?
ఎలా?
అలానే తింటారు. చిన్నపిల్లలు అలానే తింటారు మరి.
ఫస్ట్ వీడియో వైపు చూస్తుంది హితి. హాయ్ హాయ్
నోట్లో పెట్టుకోకూడదు నాన్న.
ఉగ్గు
ఇందులో ఏమేసాను తెలుసా పూర్విక?
నెయ్యేసు, అందుకే తింటుంది.
నెయ్యి వేసా. నెయ్యి కూడా ఫస్ట్లో నెయ్యి వేసి పెట్టాను. దా నువ్వు ఫస్ట్లో బాగానే తిన్నా, ఈ మధ్యనే అతి అయిపోయావు. నెయ్యి వేసుకొని తింటే మంచిది. ఓ నాన్న పడిపోతుంది. ఓ నాన్న నిద్ర వచ్చేస్తుంది, నిద్ర సరిపోలే. చూపించు ఎలా చేసిందో చూడు.
తన్నేసిందా?
తన్నేసింది.
ఏ నానా నిద్ర కళ్ళతో ఉంది మధు.
నిద్ర వచ్చేస్తుంది, నిద్ర సరిపోలే. ఇంక ఈ పిల్లలు ఏపేసింది మా ఊపు మంట.
అయిపోయిందా?
ఆల్రెడీ బంగాళదుంప, క్యారెట్, పచ్చి బఠానీ నేతిలో వేయించి పక్కన పెట్టేసుకున్నాను. బేసిక్గా కలిపేస్తారు కానీ ఇలా వేస్తే విడకుండా ఉంటుందని చెప్పి పక్కన పెట్టుకున్నాం. అండ్ జీడిపప్పు కూడా వేయించేసాను నేతిలో. సో గరం మసాలా కాదు కానీ జీలకర్ర, లవంగాలు, తర్వాత బిర్యానీ ఆకు కొంచెం ఆయిల్లో వేసి తర్వాత ఉల్లిపాయలు వేసేసాను. ఉల్లిపాయ బాగా వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. ఇది బాగా వేగిన తర్వాత ఇప్పుడు ఈ వెజిటేబుల్స్ వేసేయాలి. తర్వాత రైస్ ఆల్రెడీ కడిగి పెట్టుకున్నాను. కొంచెం ఇది వేగిన తర్వాత రైస్ వేసి కొంచెం కలిపేసుకొని సాల్ట్ కూడా వేసేస్తాను. పాలు ఏవైతే ఉన్నాయో పాలు వేసి మూత పెట్టేయాలి. 3 విజిల్స్ వచ్చే వరకు అయిపోతుంది.
సరే అయిపోయి కేక ఆకలేస్తుంది.
అప్పుడే రైస్ వేసాక పాలు వేసేస్తాను అంతే.
సరే వేసే పాలు వేసే.
బియ్యం కూడా వేసేసాను కానీ ఇప్పుడు పాలు మెజర్మెంట్ ఎన్ని తీసామ్మా బియ్యము?
గ్లాసున్నర బియ్యానికి 3 గ్లాసులు పాలు.
కరెక్ట్గానే తీసావా? మర్చిపోయిన, ఇది టేస్ట్ ఉంటాయా?
ఎందుకుండవు?
అవునా, ఎప్పుడు చేయలే.
నీకు ఓ విషయం తెలుసా? కాపీ కాసుకుంటారు.
ఆ!
బాగున్నాయి మా టేస్ట్.
అంట. కానీ ఎప్పుడు కాయలేదు. కాఫీ కాసుకుంటారంట. పాలు మరపెట్టేసి అయ్యి కొబ్బరి పాలు ఇప్పుడు ఎలా మనం కాఫీ కలుపుకుంటాం అలా కలుపుకుంటారు.
ఒకసారి ట్రై చేద్దాం అయితే.
హ్మ్.
ఎలా ఉంది టేస్ట్?
టేస్ట్ సూపర్‌గా ఉంది.
నిజం చెప్పు.
నిజం బావుంది. నా మీద బాగా చేసావు.
ఎలా బాగుంది నాన్న? నిజం చెప్పు.
దానికి నచ్చలేదు.
మరొకండి బాబు పడుకుండిపోయింది.
ఇన్ని సంవత్సరాలు అయింది. లైట్లు వేసి ఇచ్చి ఎత్తి లైట్లు ఇటు కూడా తినదు.
సరే తినండి. సో అయితే ఇప్పుడు వీకెండ్ కాబట్టి అట్లా బయటికి వెళ్తున్నాము ఆఫ్టర్ లాంగ్ టైం మళ్ళా. అంటే ఈ మధ్యన పూర్వికని ఎక్కడికి తీసుకెళ్ళకపోవడము, తనతో కొంచెం టైం తక్కువ స్పెండ్ చేస్తున్నాను. అంటే హిత్విక ఉంది కాబట్టి హిత్వికతోనే అయిపోతుంది. తను స్కూల్కి వెళ్ళడం, వచ్చిన కాంచి మళ్ళా ట్యూషన్ అండ్ క్లాసికల్ డాన్స్, ఇంకేదో ఒక యాక్టివిటీస్లో బిజీగా ఉంటుంది. ఈరోజు తను కొంచెం టైం ఇద్దామని చెప్పి తనని కొంచెం బయట తీసుకెళ్తున్నా. సో వీకెండ్ కాబట్టి అలా కొంచెంసేపు బయట తీసుకెళ్ళి ఆడిపిస్తే తను కూడా హ్యాపీ ఫీల్ అవుతుంది. మళ్ళీ రేపటి నుంచి యాజ్ స్కూల్ స్టార్ట్ అయిపోతాయి. హ్యాపీ.
హ్యాపీ.
అయితే ఇప్పుడు బయటికి వెళ్తున్నాం. ఎక్కడికి వెళ్తున్నాం ఏంటనేది వ్లాగ్లో కంటిన్యూ చేస్తాను. మొత్తం అమ్మ నేను
అమ్మా, మన హీరోయిన్ మిస్ అయిపోయింది.
హీరోయిన్ వస్తున్న తర్వాత అమ్మ నేను హిత్విక పూర్విక అయితే వెళ్తున్నాము.
అందుకే చూస్తుంది.
వ్లాగ్ మొదలు కంటిన్యూ చేస్తాను. ఈలోపు ఏమైనా రెడీ చేసేసుకోవాలి.
ఓకే.
అయితే నేను బేసిక్గా నాకు బ్లాక్ బీడ్స్ పొడవుగా ఉండే అంటే చాలా ఇష్టము డే వన్ నుంచి. నేను అంటే గోల్డ్లో తీసుకోవాలనుకున్నాను, టూ మచ్గా రేటు కూడా పెరిగిపోయింది. ఇప్పుడు అంత బడ్జెట్ అయితే మన దగ్గర లేదు. అన్ని షార్ట్స్ ఉంటే బ్లాక్ బీడ్స్ కొంచెము డిఫరెంట్గా ఉండాలి, ఏదైనా శారీ పైన వేసుకుంటే బాగుంటుందని బ్లాక్ బీడ్స్ ఆర్డర్ చేశాను. అవి చూపిస్తా. సో ఇది పొడవది యాక్చువల్గా మంచిగా లాంగ్ మీకు చూపిస్తే ఇప్పుడు వేర్ చేసిన డ్రెస్ కూడా నేను ఒకటి కొనుక్కున్న, ఇది ఒకటి కూడా నేను మింత్రాలో తీసుకున్నా. లైక్ ఇట్లా పొడవు ఉంటుంది. లేనా ఎప్పటి నుంచో అనుకుంటున్నాను లాంగ్ బ్లాక్ బీడ్స్ కొనాలి కొనాలని, గోల్డ్ అంటే అవ్వలేదు కాబట్టి ఇలా తీసుకున్నాను. దీనికి ఏంటంటే స్టడ్స్ కూడా వచ్చినాయి, ఇలా స్టడ్స్ కూడా వచ్చినాయి. అంటే ఏదైనా చీర కట్టినప్పుడు మంచిగా లుక్ వస్తుంది. ఎప్పుడు షార్ట్సే పెడతాను బ్లాక్ బీడ్స్, అట్లా కాకుండా అప్పుడప్పుడు ఇట్లాంటి లాంగ్ వేసుకుంటే చాలా బాగుంటుంది లుక్ కూడా. నాకు బేసిక్గా చాలా ఇష్టం ఇదంటే. ఎప్పటి నుంచో కొందాం అనుకున్నాను, నెగ్లెక్ట్ చేస్తా వచ్చాను. ఈ లోపేమో గోల్డ్ రేట్ కూడా బాగా పెరిగిపోయింది. ఇంకా అట్లీస్ట్ ఇలాంటి రోల్డ్ గోల్డ్ అని అప్పుడప్పుడు తీసుకొని వేసుకోవాలి. కుదిరితే ఇక్కడ ట్యాగ్ చేస్తాను చూడండి, ప్రోడక్ట్ చాలా బాగుంది, చూపిస్తా.
ఇది చూపియవా?
ఏదన్నా శారీ పైన వేర్ చేస్తే మంచిగా అనిపిస్తుంది. అండ్ ఇదొకటి తీసుకుని, ఇది కూడా నేను లాంగే అనుకున్నాను కానీ చూస్తే షార్ట్ వచ్చింది. ఇంకో ఇన్ని వేసుకోకూడదేమో.
పెండెంట్ లుక్ చాలా బాగుంది, లైక్ డైమండ్స్ లా అనిపిస్తున్నాయి. ఇది వచ్చి ఇన్ని ఇంచెస్ వస్తుంది, అంటే లైక్ ఇలా వస్తుంది. బాగుంది కదా. ఇవి నాకు బాగా నచ్చింది, కానీ ఇది కొంచెం లాంగ్ ఉంటే బాగుండేది. నేను ఏమనుకుంటున్నా అంటే ఈ బ్లాక్ ఏవైతే ఉన్నాయో ఇవి రిమూవ్ చేసేసి ఈ పెండెంట్కి పెట్టాలనుకుంటున్నాను. ఇది కూడా బాగుంది. పెండెంట్ ఇది తీసేసి పెట్టుకోవచ్చు, మనకు ఆప్షన్ కూడా ఉంది కాబట్టి అట్లా చేంజ్ చేసుకోవచ్చు. నాకు ఈ స్టడ్స్ బాగా నచ్చింది. ఇవి ఎలాగో బాగున్నాయి కాబట్టి లైక్ ఇవి పెట్టేస్తే డ్రెస్ పైన ఇట్లా చూపిస్తా. రియల్ డైమండ్స్ లో ఉన్నాయి, లుక్ అయితే బాగుంది. అరౌండ్ ఎంత నాకు తెలిసి 500 రూపీస్ ఎంతో పడింది. నేను ఇక ప్రోడక్ట్ ట్యాగ్ చేస్తాను చూడండి.
మా నువ్వు ఆ పక్కన వీడియో తీసుకుంటుంటే ఈ పక్కన నన్ను కొట్టేస్తుంది.
సో ఇలా చాలా బాగున్నాయి కదా, క్యూట్గా అనిపించినాయి నాకైతే స్టడ్స్. అండ్ ఇది ఒకటి తీసుకుని చాలా బాగుంది. అంటే గోల్డ్ది తీసేసి ఇట్లాంటి డైలీ వేర్ పెట్టుకుందాం అనుకుంటున్నాను. నా దగ్గర రెగ్యులర్గా నేను మీకు ఆల్రెడీ మీరు ఆల్రెడీ చూసే ఉంటారు. ఈ మధు అనే పెండెంట్ ఒకటి ఉంటుంది నా దగ్గర, బ్లాక్ బీడ్స్ అండ్ చిన్న చిన్నది పూసలు లాంటిది ఒకటి ఉంటుంది. సో గోల్డ్ కాకుండా ఇట్లాంటి పెట్టుకుందాం అని చెప్పి ఇది బాగుంది, సింపుల్ గా ఉంది. పెండెంట్ కూడా లైక్ డైమండ్ లా ఉంది. ఇది ఒకటి. దీంతో పాటు 2 తీసుకున్నాను కానీ క్వాలిటీ బాగాలేదు. ఇది బాగుంది. అండ్ ఆ 2 బ్లాక్ బీడ్స్ ఏవైతే ఉన్నాయో లాంగే అవి బాగున్నాయి. సో ఇది అంతగా అనిపించలేదు. రిటర్న్ చేద్దామంటే ఓన్లీ ఎక్స్చేంజ్ ఆప్షన్ ఉంది. జస్ట్ ఇవి ఎంత 160 రూపీస్ అదే ప్రైస్ లో తీసుకున్నా.
నాకు ఇచ్చింది బ్రేస్లెట్ వన్.
నేను అదే అనుకున్నా. యాక్చువల్గా ఇది ఏదైనా బ్రేస్లెట్ లా పెడదామని చెప్పి థింక్ చేస్తున్నా పూర్వికకి నాకు. అండ్ ఇది కూడా బాగా నచ్చింది, ఇది ఒకటి తీసుకున్నాను. అది పూర్విక కన్నా పెట్టేస్తా బ్రేస్లెట్ లాగా. ఇది ఒకటి బ్లాక్ బీడ్స్. ఎందుకక్క ఇన్ని తీసుకున్న అవసరమా అని అనుకోవచ్చు. బేసిక్గా ఏంటంటే గోల్డ్ ఇప్పుడు ప్రెసెంట్ చాలా ఎక్కువ అమౌంట్ ఉంది, మన దగ్గర అంత అమౌంట్ లేదు, అంత కొనాల్సిన అవసరం కూడా లేదు. సమ్ టైమ్స్ ఇట్లాంటివి కొనుక్కొని మన డ్రీమ్స్ ఏవైతే ఉన్నాయో ఇలా ఫుల్ఫిల్ చేసుకోవాలి. ఇందాక పెట్టిన బ్లాక్ బీడ్స్ మీద స్టడ్స్ చాలా బాగా నచ్చినాయి నాకు. ఇది కొంచెం లాంగ్ ఉంటే బాగుండేది. ఓకే ఫైన్, అది ఏదైతే ఉందో ఆ చైన్ చేంజ్ చేసేస్తాను. పెండెంట్ కూడా మంచిగా అనిపించింది. కుదిరితే ప్రోడక్ట్స్ అవి ట్యాగ్ చేస్తాను. ఇవన్నీ నీట్గా ప్యాక్ చేయాలి. అండ్ ఈ డ్రెస్ కూడా చూపిస్తా, బాగుంది. ఇప్పుడైతే మేము స్టార్ట్ అయిపోతున్నాం, మళ్ళీ ఎక్కడికి వెళ్తున్నాం ఏంటనేది టచ్లోకి వస్తా, చూస్తూ ఉండండి Madhureddy official. ఎలా ఉంది? బాగుందా కలర్ కాంబినేషన్?
బాగుంది.
అది నలిగిపోయింది.
ఆ! హ్మ్.
సో సింపుల్ గా ఉంటుందని చెప్పి తీసుకున్నాను, ఎందుకంటే హిత్విక ఎత్తుకున్నా కూడా గుచ్చుకోకుండా ఉంటుంది. అండ్ ఈ కలర్ నా దగ్గర లేదని చెప్పి ఈ ప్యాటర్న్ తీసుకున్నా. బేసిక్ గా నాకు ఈ కాలర్ నెక్స్ అంతగా నచ్చవు, బట్ ఎందుకో బాగుంది ట్రై చేద్దామని ఉద్దేశంతో తీసుకున్నాను. అవుట్ఫిట్ వచ్చి అండ్ ఈ బ్లాక్ బీడ్స్ వచ్చి 160 రూపీస్.
ఆగాగు.
స్టడ్స్ ఆల్రెడీ మీకు చూపించాను, వేరే బ్లాక్ బీడ్స్ మీద ఉన్నది స్టడ్స్.
ఆ!
ఇది నా ఫైనల్, ఇది నా అవుట్ఫిట్. ఎలా ఉంది అనేది కామెంట్ లో మెన్షన్ చేయండి.
నాకు ఎలా కనిపిస్తుంది తెలుసా డ్రెస్?
చెప్పు.
అదే కింద కూడా చూడు, అదే స్కర్ట్ కింద ఉంది.
స్కర్టా? స్కర్ట్ కాదు ఇది,
అలాగ ఉంది, బాగుంది.
స్కర్ట్ అనుకుంటారు కానీ స్కర్ట్ కాదు.
బాగుంది.
బాగుంది ఫ్యాబ్రిక్ కూడా, మంచిగా కంఫర్ట్ గా ఉంది ఫ్యాబ్రిక్ అయితే. సో మేమైతే రెడీ అయిపోయాము, మళ్ళీ టచ్ లోకి వస్తాం ఎక్కడికి వెళ్తున్నాం ఏంటనేది. పూర్వి అయ్యా దొరికాడా? అరే అలా ఎత్తుకున్నావేంటి, వదులు. బాత్రూమ్ పోయాడా? మళ్ళా ఎక్కడికి వెళ్ళాడు? కిందకి వెళ్ళిపోయాడా? వాళ్ళు డెటాల్తో హ్యాండ్ వాష్ చేసుకురా పో. ఎక్కడి వరకు వెళ్ళాడు?
రౌండ్ తిప్పుతాడు.
గేట్ ఓపెన్ చేస్తే వెళ్ళిపోతాడు, నీకు తెలిసి కూడా ఓపెన్ చేసావు.
వదిలే వదిలే.
వదిలే, ఇంకా వేసింది అమ్మమ్మ. Bye Hitvika, love you, love you.
bye Bye.
చప్పగా ఉంది అన్నా.
ఒకటి ఒకటి ఉంటుంది మేడం.
స్వీట్ ఉంటే ఇవ్వు.
అమ్మా అక్కడ పెద్ద ఆరెంజ్ తీసుకురా.
ఎక్కడ?
అక్కడ చూడు.
ఏవి?
అయ్యాయి.
ఎక్కువ
అది గుల్లగా ఉంటది పైన, తొక్క తప్పితే లోపల ఏముండదు ఓపెన్ చేస్తే. నేను ఎన్నన్నాడు మాతను? 100కి 6 అన్నాడు. నేను 10 అడిగాను. లేదు 8 ఇస్తా అన్నాడు. 10 అంటే సరే ఇస్తా అంటే తీసుకుంటే తీరా చూస్తే 10 రావు 8 అని చెప్తే 8 వేసాడు. ఒకటి ఆల్రెడీ టేస్ట్ చేద్దామని చెప్పి ఓపెన్ చేసి ఇస్తే అది పుల్లగా ఉంది, మిగతా అన్ని స్వీట్ ఉంటాయి అన్నాడు. ఇప్పుడు 100కి ఎన్ని?
8
100కి 8. సో ఆరెంజ్లు చాలా కాస్ట్ ఉన్నాయి.
16 దేనికి?
16 అంటే 200కి నాన్న 16.
200.
నేను 20 అడిగాను. నాతో బేరాలు అలా ఉంటాయి.
అటు వెళ్దాం మనం.
దాక్కుంటున్నారా వీడియో తీస్తా అని? వీడియో తీస్తున్నాను దాక్కుంటున్నారా?
ఏం లేదు. హాయ్ మధు గారు, హాయ్ చెప్పు. హాయ్.
సో ఎక్కడికి వచ్చామంటే రాణి గారు ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వచ్చాము. చాలాసేపు టైం స్పెండ్ చేసాము. హిత్వి కూడా బాగా ఆడుకొనింది. ఇక్కడ నుంచి కొంచెం పని ఉందని చెప్పి చిన్న షాపింగ్ చేసుకొని వచ్చాము. ఇప్పుడు ఏంటంటే మళ్ళీ మాల్కి వెళ్తున్నాను. పూర్వికాని కొంచెం సేపు ఆడిపిచ్చేసి మాల్ నుంచి అటు ఇంటికైతే వెళ్ళిపోతాము. మళ్ళీ మాల్కి వెళ్ళిన తర్వాత టచ్లోకి వస్తా. సారీ, ఇప్పుడు హిత్విక ఆడుకుంటుంది, చూపిస్తా. అమ్మో నవ్వింది.
చూపెట్టమ్మా.
అంత నవ్వించాలా నిన్ను హిత్విక? అంత కష్టపడాలా నిన్ను?
సో ఇనార్బిట్ మాల్కి వచ్చాము. అమ్మ నాకు గేమ్స్ ఆడిపించడానికి తీసుకొచ్చింది. సో ఇలా అయితే వచ్చేస్తుంది. ఫస్ట్ వచ్చేసా. హాయ్ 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 అమ్మ, హాయ్ హాయ్ అప్పు, హాయ్ అప్పు, హాయ్ త్రీ.
హాయ్ ఫ్రెండ్స్, అదేమొద్దు.
వావ్, ఆ చూడు జ్యువెలరీ జ్యువెలరీ ఫ్రెండ్స్. హాయ్ చెప్పలే నువ్వు.
హాయ్. వాటిని కొట్టాలి నువ్వు, కరెక్ట్ కొట్టు ఫాస్ట్ గా. అబ్బో పట్టుకో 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 పట్టుకో. ఏ ఫాస్ట్ గా ఫాస్ట్ గా ఫాస్ట్ గా. అమ్మమ్మ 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 సౌండ్లు చేయ మంచిగా. సో ఏమైనా తింటారా ఇక్కడ చెప్పండి, ఆపేస్తాను పనిలో పని.
ఇక్కడ తిన్నానికి ఎలా కుదురుతుంది మధు? చంటి పెడితే ఎలా కుదురుతుంది? అప్పుడే ఏడుతున్నాం ఈ అమ్మాయి.
కష్టమా మరి?
కష్టమే.
ఇంటికి వెళ్ళాక ఏమైనా తీసుకోను.
ఇంటికి వెళ్ళి తెచ్చుకోవచ్చు.
ఏం తీసుకోవాలి?
పూరి నువ్వేం తింటా చెప్పు ఇక్కడ చెప్పు, ఏం తింటా చెప్తే అక్కడ ఆపేస్తా చెప్పు.
ఏం కాదు చెప్పు నీకు ఇక్కడ.
అది బొంగులో బిర్యానీ అని ఫేమస్, తింటానంటే చెప్పు తీసుకుందాం.
బొగ్గులోనా?
అదే ఇంటికి అటు పట్టుకెళ్ళచ్చు.
బొంగులో చికెనా?
బాంబు బా.
బ్యాంబో చికెన్ అంటారు, బొంగులో చికెన్ అంటారు.
ఓ ఓ ఓ ఓ
ఇది పార్సిలా?
और पार्सल ही मिल जाएगा।
కిత్నా
कौन सा पार्सल है आपको?
ఏ కౌన్ సా హై?
Bamboo chicken biryani full అంట.
అమ్మ కిందికి దిగు అబ్బాయి కిందకి దిగు.
ఎంత ఫుల్?
చికెన్ కావాలా బిర్యానీ కావాలా?
అబ్బాయి కిందకి దిగు.
వద్దొద్దు.
దిగు, కిందకి దిగు. దిగుదాం.
కాదు, బిర్యానీ తీసుకుందామా ఒకటి?
బిర్యానీ
కిందకి. సో ఏంటంటే ఈ రోడ్ నుంచి వచ్చేసాము, అయిపోయింది కదా. సో డిన్నర్ కి ఇక్కడ ఏమైనా స్ట్రీట్ ఫుడ్ తినేసి వెళ్దామని అదే స్ట్రీట్ ఫుడ్ తినేసి వెళ్దామని.
స్ట్రీట్ ఫుడ్. టిఫిన్స్ ఉంటాయి నాన్న, టిఫిన్స్ ఏదో ఒకటి తినేసి వెళ్ళిపోదాం.
టిఫిన్స్ నేను తినను.
మేము టిఫిన్స్ తింటా, నువ్వు ఏదో ఒకటి తిందులే. ఓకే
చూపించు.
సరే,
చూపి.
ఈ స్ట్రీట్ ఫుడ్ లో మేము తింటున్నాం గైస్,
అక్కడ ఏదో గారు ఉంటుంది నాన్న.
బాగుంటుంది.
అక్కడ లైక్ అదేదో ఏదో గారు వెళ్ళిపోయిందా ఉందా? ఆ కోడికూర చిల్లి గారే అమ్మ, తింటావా?
ఏమొద్దులే, ఏమొద్దు.
ఆ జనాలు ఎలా ఉన్నారు?
కోడి కూర చిల్లిగారి.
ఓయమ్మ పాడక పాడక.
కలిగూడా చిల్లిగా.
Subscribe now and press the bell icon. Never miss an update.